ఈ సంక్రాంతి పండుగకు మన తెలుగు ప్రేక్షకుల కోసం Anil Ravipudi తెచ్చిన వినోదభరిత చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. విక్టరీ వెంకటేష్, Aishwarya Rajesh, Meenakshi Chaudhary ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఎలా వర్కౌట్ అయ్యిందో మన రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వస్తే నిజాయితీకి ప్రతీకగా పనిచేసే పోలీస్ అధికారి యాదగిరి రాజు తన ఉద్యోగాన్ని పోగొట్టుకుని తూర్పుగోదావరి జిల్లాలో స్థిరపడతాడు. అమెరికా నుండి వచ్చిన టెక్నాలజీ బిజినెస్ టైకూన్ సత్య ఆకెళ్ళ కిడ్నాప్కి గురయ్యి ఈ కథలోకి ఎంటర్ అవుతాడు. తన భార్య భాగ్యం, ఎక్స్ గర్ల్ఫ్రెండ్ అయిన మీనాక్షి మధ్య వచ్చే డ్రామా ఈ కథకు ప్రత్యేక ఆకర్షణ. ఈ సినిమాలో మెయిన్ హైలైట్ ఏదైనా ఉంది అంటే Venky Mama కామెడీ టైమింగ్. ఎప్పటిలాగే ఈ పండుగకు ఆడియన్స్ని నవ్వులు పూయించారు. ఫ్యామిలీ ఎపిసోడ్స్ ఎమోషన్స్కి గట్టి కనెక్షన్ ఇస్తాయి. ఐశ్వర్య రాజేష్ గారి న్యాచురల్ యాక్టింగ్ గోదావరి ఫీల్ తెస్తే మీనాక్షి గ్లామరస్ లుక్ ఆకట్టుకుంటుంది. అనిల్ రావిపూడి మార్క్ వినోదం ఈ సినిమాని హిలారియస్గా మార్చేస్తుంది. అయితే సినిమాలో కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. స్టోరీ రొటీన్గా సాగడం కొంచెం తక్కువ కొత్తదనాన్ని ఇచ్చింది. సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ మూమెంట్స్లో ఎమోషన్ డ్రాప్ అయినట్టు అనిపిస్తుంది. కొన్ని లాజిక్స్ పక్కన పెడితే ఈ సినిమా పండుగలా ఫీల్ అవుతుంది. టెక్నికల్గా విజువల్స్ కానీ ఈ సినిమా చాలా బాగుంది. భీమ్స్ మ్యూజిక్, విజువల్ ఎఫెక్ట్స్తో హిట్ అయ్యింది. ఇక మొత్తంగా ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ పండుగ మరింత కలర్ఫుల్గా మారాలంటే థియేటర్లో సంక్రాంతికి వస్తున్నాం తప్పకుండా చూడాలి. మీ అభిప్రాయాలు మాతో పంచుకోండి. ఈ సినిమా మీకు నచ్చిందా? కామెంట్ చేసి చెప్పండి. మా రివ్యూస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంక్రాంతి మీ ఫ్యామిలీతో ఆనందంగా ఉండండి.